అంత పర్ఫెక్ట్గా రాదు సార్.
ఓకే. ఆహా.
కర్రబైన తీసేసి మంచిగా
ఈ ఖరాబ్ ఎలా తెలుస్తుంది మీకు ఖరాబ్ అయిందని?
అవి పగిలిపోయినాయి ఉంటే తీసేస్తాం.
అంటే వాటర్లో వేసి చూడరా?
వేస్తాం, మీదకి వచ్చినాయి తీసేస్తాం సార్.
ఎగ్ కర్రీ ఇంకా
క్యాబేజ్.
సార్ ఇవాళ క్యాబేజ్ ఉంది
పప్పు టమాటా ఇక్కడ ఉంది.
క్వాంటిటీ ఎంత ఇస్తారు మీరు
సార్. క్వాంటిటీ యాక్చువల్లీ మనం
పర్ స్టూడెంట్?
పర్ స్టూడెంట్స్ 50 స్ట్రెంత్ని బేస్ చేసుకొని సార్.
అంటే ఇప్పుడు ఎగ్ కర్రీ అంటే నెంబర్ ఆఫ్ అదే ఎంత పెర్ చైల్డ్ స్టూడెంట్కి ఎంత ఇస్తారో అది చెక్ చేస్తారా?
చెక్ చేస్తాం.
మూడు ఉన్నాయి సార్ ఈరోజు మెనూలో.
రసం
గీ ఉంది, సెవెన్ ఐటమ్స్ ఉన్నాయి.
7 ఐటమ్స్ ఉన్నాయి సార్. లంచ్లో 7 ఐటమ్స్ ఉన్నాయి, డిన్నర్లో 5 ఐటమ్స్ ఉన్నాయి.
7 ఐటమ్స్ ఏమి అంటే రైసు.
రైస్, ఎగ్ పులుసు, ఎగ్ టమాటో కర్రీ, ఈ పప్పు tomato, cabbage curry, curd, ghee,
ఇది టమాటా
okay.
7 items ఉన్నాయి.
ఇది కంప్లీట్ అయిపోయింది రైస్?
లేదు సార్.
అంటే
కాలేదు,
ఓకే ఓకే అవుతుంది.
ఉమ్మగిలుతుంది సార్, దమ్ మీద పెట్టారు.
ఉమ్మగిస్తుంది.
సో రైస్ ఇది పురుగులు కానీ అలా ఏమీ లేదు కదా?
చూడండి సార్.
అక్కడ ఎమ్మెల్యేసీ పాయింట్లో కూడా తను చెక్ చేస్తాడు సార్, పోక్ చేసి చెక్ చేసి శాంపుల్ తీస్తాడు.
అది చిన్న, అది చిన్నదా? బట్ స్టోన్స్ కానీ పురుగులు కానీ ఏమి రావు.
Third week Thursday sir, third week Thursday curry, cabbage, tomato dal, ghee, rasam, curd, tomato with boiled egg curry. మారుతూ ఉంటాయి కదా, సో వెజిటేబుల్ చేయలేమన్నట్టుగా వాళ్ళు కూడా మాకు రిక్వెస్ట్ పెట్టారు సార్.
ఓకే, ఇది కూడా విజయ.
విజయ్ మనం
విజయ్ సార్, మిల్క్ అక్కడి నుంచే, గీ అక్కడి నుంచే వస్తుంది.
రీసెంట్గా వచ్చిందంటే
4 ప్యాకెట్స్ ఒకసారి పెడతాను సార్, 2 వీక్స్కి ఒకసారి.
అంటే ఇవి బ్రేక్ అంటే ఏ టైంలో ఇస్తారు?
ఇప్పుడు సార్ 11:15కి బ్రేక్ వస్తుంది sir.
11:15.
Just before your arrival children had bananas.
Okay okay.
పిల్లలు బనానా తిన్నారు, తీసుకున్నారు.
బ్రేక్ఫాస్ట్ ఇది మళ్ళా స్నాక్స్ ఇది ఎన్ని గంటలకు ఇస్తారు?
స్నాక్స్ 4:30కి ఇస్తాం సార్ మనం.
మిల్లెట్ బిస్కెట్స్ అంటే అవి ఏమి ఇస్తున్నారు?
సార్ యాక్చువల్లీ రాగి సండే ఈ వీక్ ఈ థర్డ్ వీక్లో మటన్ ఉంది సార్.
మటన్ ఉంది.
పోయిన వీక్లో మనకు చికెన్ ఉండే సార్, చికెన్ కర్రీ.
అది ఓకే, బట్ మధ్యలో కూడా ఎక్కడో దగ్గర చికెన్ రావాలి.
సార్ అది పాత మెనూ ప్రకారం, పాత మెనూలో వెనస్డే ఆర్ ట్యూస్డే
పాత మెనూ.
మీకు 6 టైమ్స్ కదా ఇక్కడ వచ్చింది.
4.
మళ్ళీ ఇక్కడ సెకండ్ వీక్లో ఓన్లీ చికెన్ వచ్చింది. థర్డ్ వీక్లో 2 టైమ్స్.
ఒకసారి మటన్ సార్.
ఇక్కడ మళ్ళీ వచ్చింది.
చికెన్
అండ్ ఇక్కడ ఒక చికెన్
అదే ఇక్కడ థర్డ్ వీక్ ఉన్నదా?
అదే సార్.
ఓకే, నిన్న వచ్చింది.
నిన్న వచ్చింది సార్. నిన్న చికెన్ అయింది.
అదే first week 2 times, third week 2 times వస్తుంది. సెకండ్ వీక్
సరౌండింగ్స్లో
ఓకే ఓకే, అది తొందరగా పంపించి ఎక్కడ ఉంటున్నాం?
2 days ఇలా ఉంటుంది
సార్, వీళ్ళు ఎక్కువ అలర్జీ కంప్లైంట్ చేస్తున్నారు ఇప్పుడు. మోస్ట్లీ హాస్టలర్ సార్ ఒకరి నుంచి ఒకరికి వస్తున్నట్టున్నాయి.
అంటే అది మెడిసిన్స్ ఉన్నాయా మరి అలర్జీ అవి?
ఉన్నాయి సార్. ఇది డ్రాయింగ్ అండ్
మీరు పిఎస్సి మెడికల్ ఆఫీసరా?
చౌటుపల్లి.
అంటే జనరల్గా బీపీ అది చూస్తుంటారా పిల్లలకి?
ఉంది సార్ బీపీ.
మన స్కూల్లో బీపీ అపారటస్ ఉంది సార్, పల్స్ మీటర్ కూడా ఉంది sir,
అంటే వాళ్ళు కలర్
అంటే మీకు ఏఎన్ఎం ఉన్నారా?
thermometer,
మీరేనా?
health supervisor, BSc nurse
వీరికి ర్యాండమ్గా ఏమైనా బ్లడ్ షుగర్ అది తీస్తుంటారా? అలాంటిది ఏం చేయరు.
ఏమైనా బ్లడ్ టెస్ట్ రిక్వైర్ అయితే ఇక్కడ సిఎస్సికి వెళ్తాం సార్. సో జనరల్గా వీళ్ళు గిడ్డినెస్ అట్లా ఏమైనా కంప్లైంట్ చేస్తే అప్పుడు బీపీ కానీ షుగర్ అప్పుడు చెక్ చేయడం జరుగుతుంది.
అప్పుడు చేస్తారా పిల్లలకి?
సార్.
అంటే వీళ్ళు కంప్లైంట్ వస్తారు కదా మంత్లీ ట్వైస్, ఈ ఈచ్ స్టూడెంట్ ఏం కంప్లైంట్ చేస్తాను రిజిస్టర్లో ఏమైనా రాస్తుంటారా?
డైలీ అబ్జర్వేషన్
మీరు డైలీ కాదు, నేను అనేది వీళ్ళు మంత్లీ ట్వైస్ వస్తారు కదా, ఆ రోజు పిల్లలు ఏం కంప్లైంట్ చేశారు అనేది ఫర్ ఫ్యూచర్ రిఫరెన్స్. ఇది అంటే ఎవ్రీ స్టూడెంట్ రాస్తున్నారా?
ఏం కంప్లైంట్ చేస్తున్నారు?
ఓకే, సో అంటే లాస్ట్ మంత్ మీకు last month exams అయ్యాయా నవంబర్లో?
November
ఏం ఎగ్జామ్స్ అవి?
Formative
3 FA 3 అయ్యాయా? ఎన్ని మార్క్స్ అవి? 20 మార్క్స్. హిందీ. సో అన్ని సబ్జెక్ట్స్ క్లాసెస్ అవుతున్నాయా? ఎప్పటికి అవుతాయి సిలబస్ మీకు?
December ending.
December ending syllabus అయిపోతుంది. మీకు ఎగ్జామ్స్ ఎప్పుడు, ఏ మంత్లో ఉన్నాయి? కాదు, ఫైనల్ ఎగ్జామ్స్ 10th కదా మీకు.
మార్చ్ 15 తర్వాత నుంచి.
అదే వచ్చింది, వీళ్ళకి తెలియదు. వస్తారు క్లాస్ రూమ్కి 8 గంటలు 7:45కి వస్తారు. క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? 7:45.
8:15.
8:15 నుండి స్టార్ట్ అవుతుంది.
సరే, 8:15 నుంచి లంచ్ వరకు క్లాసెస్ అవుతాయా?